హాయ్ అండి, welcome back to my channel. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈరోజు మన వీడియోలోకి వెళ్దామా మరి. ఈరోజు నేను హనుమాన్ చాలీసా పదకొండు రోజుల పారాయణ, రోజుకు పదకొండు సార్లు పారాయణం చేస్తూ పదకొండు రోజులు ఇలా చేస్తే చాలా మంచిది. నేను ఇలాగే చేసుకున్నానండి. ఈ హనుమాన్ అంటేనే శక్తిశాలి, బుద్ధిశాలి, భూతప్రేత పిశాచాల నుండి మనల్ని కాపాడేతారు కాపాడుతారని మనం ఆశిస్తాం. మనలో కూడా ఏదో తెలియని శక్తి, ధైర్యం కలుగుతుంది. నేనైతే ఈ స్వామివారి పూజ పదకొండు రోజులు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా పారాయణం చేసుకున్నాను. ఈ పూజని మనం మంగళవారం మొదలు పెడితే చాలా మంచిది. స్వామివారికి మంగళవారం చాలా ప్రీతికరం. నేను పూజ చేసుకున్నప్పుడు హనుమత్ జయంతి రోజున పదకొండవ రోజు వచ్చేటట్టు చూసి చేసుకున్నాను. మనకి కుదిరితే పదకొండు రోజుల్లో ఒక్కరోజైనా స్వామివారికి అభిషేకం చేసుకోండి. పూజ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం మరి. బ్రహ్మముహూర్తంలో లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసి స్వామివారికి అలంకరించుకుని, స్వామివారికి ఇష్టమైనవి తమలపాకులు, సింధూరం, అరటిపండు అన్న స్వామివారికి చాలా ఇష్టం. దానిమ్మ పండును సమర్పిస్తే మన మనసులో ఉన్న కోరికలు తీరుతాయంట. స్వామివారిని అభిషేకం చేసుకుని స్వామివారికి దీపారాధన చేసుకుని షోడోపచారాలతో పూజ చేసుకున్న తర్వాత దీపం, ధూపం, నైవేద్యం, తర్వాత స్వామివారిని పదకొండు సార్లు చాలీసా పారాయణం చేసుకుని స్వామివారికి హారతి ఇచ్చుకొని పూజ ముగించచ్చండి. నేనైతే పదకొండు రోజులు కూడా హనుమాన్ టెంపుల్కి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణం చేసుకున్నానండి. నా మనసులో కోరిక నెరవేరాలని. నేను చేసుకున్నప్పుడు ఏ ఆటంకం లేకుండా స్వామివారి పూజ పూర్తయింది. మీరందరూ కూడా స్వామివారి పూజని ఇలా చేసుకుంటారని, చేసుకుని మీ అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.